ఈరోజు మనం ఈ వీడియోలో పత్తి పంటలో వచ్చేసి మొదటి దఫా ఎరువులు ఏదేస్తే బాగుంటుంది, ఏదేసినట్లయితే మనకు సైడ్ బ్రాంచెస్ బాగా రా వస్తాయి, అలాగే కాండం అనేది గట్టిగా ఉంటుంది, దాంతోపాటు వేరు వ్యవస్థ అనేది బలంగా ఉండాలంటే, చెట్టు బాగా గ్రోతింగ్ మంచిగా రావాలంటే ఎలాంటి ఎరువులు వేసుకున్నట్లయితే మనకు దిగుబడి అనేది బాగా వస్తుంది. అలాగే దాంతోపాటు పూత కూడా పూత కూడా మంచిగా రావడానికి ఎలాంటి మందులు వాడుకోవాలి అనేది వీడియో ఉంటుంది. కాబట్టి వీడియోని లాస్ట్ వరకు చూడడానికి అయితే ప్రయత్నించండి. చాలామంది వాళ్ళు కొంతమంది డిఏపి, కొంతమంది ట్వంటీ ఎయిట్ ట్వంటీ ఎయిట్, కొంతమంది ఇరవై ఐదు సున్నా పదమూడు, కొంతమంది పది ఇరవై అరవై, ఇలా చాలామంది వేస్తూ ఉంటారు. మనకు ఎందుకంటే కాల అనుగుణంగా కొన్ని మార్పులు చేర్పులు రావడం చేర్చుకోవాల్సి అయితే ఉంటుంది. ఎందుకంటే మనము కొన్ని సంవత్సరాల నుంచి మనకు ఈ ఫర్టిలైజర్ అయితే వాడడం వల్ల భూమి అనేది దాంట్లో కార్బన్ శాతం అనేది తగ్గిపోవడం అయితే జరిగింది. మనం ఎంత కొంత చాలామంది రైతులు మనం ఎన్ని ఎరువులు ఎంత ఎంత డిఏపిలో ఎంత ఫర్టిలైజర్ వేస్తే అంత డి దిగుబడి అనేది పెరుగుతుందని అనుకుంటారు. అది కొన్ని సంవత్సరాలు పెరుగుతూ ఉన్నప్పటికీ తర్వాత కొన్ని రెండు మూడు సంవత్సరాలు, ఒక ఐదు సంవత్సరాలు, పది సంవత్సరాల తర్వాత క్రమక్రమేపీ దిగుబడి అనేది తగ్గుకుంటూ వస్తూ ఉంటుంది. మనకు అది వేసినప్పుడు ఒకటే రిజల్ట్, ఆ సంవత్సరం ఒకటే రిజల్ట్ వచ్చిన దిగుబడి బాగా వచ్చినప్పటికీ కంటిన్యూగా మనం అదే విధంగా వేసుకున్న పోయినట్టయితే ఖచ్చితంగా భూమిలో అనేది కార్బన్ శాతం తగ్గిపోయి భూమి మొత్తం ఆ ఫర్టిలైజర్కి అలవాటు పడి ఏమవుతుందంటే దిగుబడి అనేది తగ్గిపోయే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి మోతాదు మోతాదుకు మించి వాడకండి. దాంట్లో కొన్ని రకాల మనం మిక్స్ చేసుకున్నట్లయితే చాలా రకాల న్యూట్రిషన్స్ కానీ ఇలా కార్బన్ శాతం పెరగడానికి చాలామంది పశువుల ఎరువు వేసుకున్నట్లయితే ఇంకా మంచి దిగుబడి అయితే రావడం అయితే జరుగుతుంది. ఇప్పుడు పశువుల ఎరువు అనేది చాలా దొరకడం గగనమైపోయింది. కాబట్టి ఒకప్పుడు చాలామంది రైతులు వచ్చేసి ఇంటి ఇంట్లో ఇంట్లో కానీ రెండు మూడు గేదెలు పెట్టుకొని ఆవులు పెట్టుకొని ఉండేవాళ్ళు. అప్పుడు మనకు ఎద్దులు కూడా ఉండేటివి కాబట్టి దాంతో ఒకరోజు ప్రతి సంవత్సరం కొన్ని ఎకరాలకు అది సరిపోతుండే. నెక్స్ట్ ఇయర్ ఇంకొక దానికి వేసి అట్లా సెట్ అయ్యేది. అప్పుడు దిగుబడి కూడా మంచిగా వచ్చేది, రోగ రోగాలు కూడా తక్కువ వచ్చేటివి. కానీ ఇప్పుడు అందరు మనం ట్రాక్టర్లతోటి దానికి దీనికి మిషన్లకు అలవాటు, యంత్రాలకు అలవాటు పడిపోయినాం కాబట్టి అవి ఇప్పుడు ఫర్టిలైజర్ మనకు ఎరువులు అయినా దొరకడం లేదు. కాబట్టి భూమి అనేది మనమే దానిని పాడు చేస్తున్నాం. కాబట్టి ది దిగుబడి అనేది కూడా ఖచ్చితంగా మొదట్లో పత్తి వేసేటప్పుడు దాదాపు పదిహేను క్వింటాలు ఇరవై క్వింటాలు వచ్చేది. ఇప్పుడు క్రమేపీ ఆరు నుంచి పన్నెండు పదిహేను మధ్యలో గగనం అయిపోయింది అది రావడానికి. ఏదో మంచి నేల ఉంటే వాతావరణం అనుకూలిస్తే తప్ప ఎక్కువ మొత్తంలో దిగుబడి రావడం లేదు. మీరు ఏదైనా వేయండి, ఇందులో మనకు వేరు మనకు ఇది ఒక మీకు ఒక ప్రోడక్ట్ అయితే చెప్పడం అయితే జరుగుతుంది చూడండి. ఇది వచ్చేసి నాకు సాయిల్ మల్టీపిల్లర్. ఎందుకంటే ఇది గత పోయిన సంవత్సరం రెండు సంవత్సరాల నుంచి మనమైతే వాడడం అయితే జరిగింది. మిర్చి పంటలో కానీ, వరిలో కానీ, అలాగే మొక్కజొన్నలో కానీ అన్ని రకాల పంటల్లో నేనైతే మిర్చి వరి మిర్చి, వరి, మనకు పత్తి ఈ మూడు పంటలు వాడడం అయితే జరిగింది. గత రెండు సంవత్సరాల నుంచి అయితే వాడుతున్నాను. పోయిన సంవత్సరం కూడా చాలామంది రైతుకు మిర్చిలో ఇవ్వడం అయితే జరిగింది. మంచి రిజల్ట్ అయితే రావడం అయితే జరిగింది. తర్వాత స్టాకు రేక లేకపోవడం వల్ల మనకు రైతులకు చాలామంది ఫోన్లు చేశారు, చాలామంది తీసుకోవాలని చాలామంది ఫోన్లు చేశారు. అయినప్పటికీ మనకు స్టాక్ లేవడం లేకపోవడం వల్ల రైతులకు ఇవ్వలేకపోయాను. చాలామంది ఫోన్ చేసినప్పటికీ స్టాక్ లేదని చెప్పడం అయితే జరిగింది. ఇది వచ్చేసి చూడండి, మీరు వేసే ఏది వేస్తారా, ఇరవై ఆరు సున్నా పదమూడు వేస్తారా, డిఏపి వేస్తారా, పది ఇరవై ఆరు వేస్తారా, ట్వంటీ ఎయిట్ ట్వంటీ వేస్తారా, ఏదైనా వేసుకోండి. యూరియా కానీ ఏదైనా వేసుకోండి. ఎందుకంటే నేలను బట్టి కొన్ని కొన్ని నేలలకు ఇరవై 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 సున్నా పదమూడు బాగా గ్రోతింగ్ మంచిగా వస్తుంది. కొన్ని కొన్ని దానిలో నేలలకు డిఏపి బాగా సెట్ అవుతుంది, కొన్ని నేలలకు ట్వంటీ ఎయిట్ ట్వంటీ ఎయిట్ వస్తుంది. వాతావరణాన్ని బట్టి భూమిని బట్టి వేయాల్సి అయితే ఉంటుంది. మనకు వచ్చేసి ఇసుక నేలలు కానీ కొద్దిగా సౌరు నేలలు ఉన్న ఖచ్చితంగా ఇరవై ఏడు పదమూడు, వర్షాలు కొద్దిగా బాగా మనకు తుఫాన్ లాగా పడుతున్నప్పుడు ఇరవై ఆరు సున్నా పదమూడు అది వేసుకోండి. ఎందుకంటే దానిలో సల్ఫర్ కంటెంట్ ఉండ ఉండటం వల్ల కొద్దిగా హీట్ను వచ్చేసి మొక్క అనేది బాగా బలంగా రావడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది. మనకి మీరు ఏదైనా వేసుకోండి, డిఏపి ఇరవై ఏదైనా వేసుకోండి. దాంట్లో ఫర్టిలైజర్లో ఇది మనకు వచ్చేసి కేజీ, ఒక కేజీ వచ్చేసి దాంట్లో కలుపుకొని ఒక ఎకరా చొప్పున వేసుకున్నట్లయితే మంచి రిజల్ట్ అయితే రావడం అయితే జరుగుతుంది. ఈ సాయిల్ మల్టీపిల్లర్ ఇందులో కంటైనర్ వచ్చింది, పొటాషియం ఉమేట్ ఉంటుంది. అలాగే చాలా రకాల న్యూట్రిషన్స్ కూడా దీంట్లో ఉంటాయి. ఇది కేవలం పొటాషియం ఉమేట్ అనే ఒకటి మార్కెట్లో కూడా తక్కువ రేట్లో కూడా దొరుకుతాయి చాలామంది అనుకుంటారు. కానీ దీనిని కనుగొనడానికి శాస్త్రవేత్తలు, దీని దీని పరిశోధకులు కనిపెట్టడానికి, దీన్ని అంత మంచి రిజల్ట్ రావడానికి పదమూడు సంవత్సరాలు కష్టపడిన తర్వాత ఈ యొక్క ఈ సాయిల్ మల్టీపిల్లర్ అనేది కనిపెట్ట మనకు మంచి రిజల్ట్ అయితే రావడం అయితే జరిగింది. దీన్ని తయారు చేయడానికి వాళ్ళకు పదమూడు సంవత్సరాలు టైం పట్టిందంట. అంత కష్టపడి దీన్ని తయారు చేయడం అయితే జరుగుతుంది. ఇది మనకు two fifty grams two fifty గ్రామ్స్లో కూడా దొరుకుతుంది, వన్ కేజీ రూపంలో దొరుకుతుంది. ఇది స్ప్రేయింగ్లో మనకు ఫర్టిలైజర్లో వేయడానికి వీలుండదు, ఇక ఏడేస్తాము అని అనుకుంటారు. ఫర్టిలైజర్లో వేయకుండా వాళ్ళు ఖచ్చితంగా మీరు కొట్టే మందులలో ప్రతి ఏ ఒక్క మందులో మీరు ఏ మందైనా కొట్టండి, దాంట్లో కలుస్తుంది. ఇది సపరేట్ ఒక బకెట్లో కలుపుకొని టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటుంది. ఒక లీటర్కి వచ్చేసి ఒక గ్రామ్. ఈ విధంగా మనకు రెండు వందల యాభై లీ లీటర్లకు వస్తే రావడం అయితే జరుగుతుంది. రెండు వందల లీటర్ల కూడా కలుపుకుంటే మంచి రిజల్ట్ అయితే రావడం అయితే జరుగుతుంది. ఇది పూత దశలో కొట్టుకోవచ్చు, ముందు ముందు కొట్టుకోవచ్చు. దా మనం ఎప్పుడైతే మందు కొడతామో పదిహేను రోజులకి ఇరవై రోజులకి అప్పుడు కూడా కలిపి కొట్టుకున్నట్లయితే కాతపూత బాగా వస్తుంది, ఆకులు మంచిగా నీట్గా వస్తాయి. మనకు ఈ చీడపీడల నుంచి ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది. అలాగే సైడ్ బ్రాంచెస్ ఎక్కువ మొత్తంలో వస్తాయి. చైన్ అనేది నల్లగా మంచిగా రావడం అయితే జరుగుతుంది. ఇది మిర్చిలో కానీ మేజులో మనకు అంటే మొక్కజొన్నలో కూడా వరిలో కూడా అధిక పిలకలు రావడం అయితే జరుగుతుంది. మెయిన్గా వచ్చేసి ఇప్పుడు ఈ సంవత్సరం నేనైతే తీసుకురావడం అయితే జరిగింది. మీకు కూడా వీడియోలు చూపిస్తాను చూడండి.
ఇది గత రెండు మూడు రెండు సంవత్సరాల నుంచి అయితే వాడడం అయితే జరుగుతుంది. మీకు కూడా ఎవరన్నా ఈ సాయిల్ మల్టీప్లైయర్ కావాలనుకుంటే వీడియోలో ఉన్న నెంబర్కి కాల్ చేయండి. ఇది వచ్చేసి కేజీ వచ్చేసి మనకు వెయ్యి రూపాయలు అయితే పడడం అయితే జరుగుతుంది. ఒకవేళ పది మంది పది మంది ఒక పది ఒక పది కేజీలు ఎట్ టైంలో అంటే ఒకేసారి పది కేజీలు కన్నా ఇద్దరు ముగ్గురు రైతులు కలిసి తీసుకున్నట్లయితే ఏడు వందల యాభై రూపాయలు కేజీ పడుతుంది. మనకు ఒక్కొక్క కేజీ కావాలి, రెండు కేజీలు, మూడు కేజీలు, నాలుగైదు కేజీలు కావాలనుకుంటే వెయ్యి రూపాయలు పడుతుంది. ఇది మనకు టూ ఫిఫ్టీ గ్రామ్స్ వచ్చేసి అది కూడా రేట్ చెప్తాను, మన కంపెనీ నుంచి రావడం అయితే రాలేదు, అది కూడా రెండు వందల యాభై రూపాయల వరకు పడుతుంది. దీన్ని యూజ్ చేయడం వల్ల ఇప్పుడు ఒక్కొక్క రైతు మీరు ఎక్కువ మొత్తంలో యూజ్ చేయకండి, రిజల్ట్ వచ్చే వరకు చూడండి. ఒక ఎకరా వాడి చూడండి, దానికి దీనికి తేడా ఖచ్చితంగా కనిపిస్తేనే వాడండి అని చెప్పడం అయితే జరుగుతుంది. మీరు ఏదైనా చేసుకోండి, అన్నీ దాంట్లో కలవడం అయితే జరుగుతుంది. స్ప్రే కానీ కింద ఫర్టిలైజర్లో కూడా వాడుకోవచ్చు. ఇది మనం ఈరోజు చెప్పే మొదటి దఫా ఎరువులో ఇది చేయడం అయితే జరిగింది. ఇక్కడ చూడండి, మీకు కూడా చూపిస్తాను. ఇగో ఇక్కడ చూడండి, మనం ఇది ఈ రెండు కాటన్స్ అయితే బుక్ చేసుకోమంటే బుక్ చే బుక్ చేసుకోవడం అయితే జరిగింది. చూడండి, దాదాపు వచ్చేసి ఇక చూడండి, ఈ రెండు కాటన్లు నిన్ననే తీసుకురావడం అయితే జరిగింది. నాకు వారం రోజులు టైం పడుతుంది రావడానికి, కాబట్టి మీకు కూడా ఎవరికైనా కావాలనుకుంటే నేను పంపించడం అయితే జరుగుతుంది. పోయిన సంవత్సరం కొద్దిగా స్టాక్ ఇది పోయిన సంవత్సరం మనం వాడిన సాయిల్ మల్టీప్లైయర్ అనేది ఇది ఆల్రెడీ అయిపోయింది, ఇక ఇందులో అయిపోయింది. ఇది పోయిన సంవత్సరం మనం వాడింది. ఈ సంవత్సరం నేను మొన్ననే బుక్ చేసినాను, నిన్న ఆర్డర్ వచ్చింది, తీసుకున్నాను. చూడండి ఈ విధంగా.